Hi friends, welcome to Arunachaleswara Education YouTube channel. ఈరోజు టాపిక్ ఇటీవల జూన్ ఇరవై ఆరున ముగిసిన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ రక్షణ మంత్రుల సమావేశం గురించి పూర్తి సమాచారం తెలుగులో తెలుసుకుందాం. SCO షాంఘై సహకార సంస్థల రక్షణ మంత్రుల సమావేశం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరున చైనాలోని క్వింగ్డావోలో జరిగింది. ఈ సమావేశంలో భారతదేశం నుండి భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉగ్రవాదంపై తన కఠిన వైఖరిని భారత్ మరోసారి స్పష్టం చేసింది. పాక్ ప్రేరేపిత సీమాంతర ఉగ్రవాదం, పహల్గాం ముష్కర దాడులను ప్రస్తావించకపోవడాన్ని భారత్ ఆక్షేపించింది. అందుకై ఉమ్మడి ప్రకటనపై సంతకం చేయడానికి భారతదేశం నిరాకరించింది. SCO షాంఘై సహకార సంస్థ అనేది యూరేషియా ప్రాంతంలో భద్రత, ఆర్థిక మరియు రాజకీయ సహకారం కొరకు ఏర్పడిన ఒక అంతర్జాతీయ కూటమి. దీని లక్ష్యాలు చూసినట్లయితే ప్రాంతీయ భద్రతను బలోపేతం చేయడం, తీవ్రవాదం, ఏర్పాటువాదాలని ఎదుర్కొనటం, సభ్యదేశాల మధ్య సహకారాన్ని ప్రోత్సహించడం. చరిత్ర. ఎస్సీఓకి మూలం నైన్టీన్ నైంటీ సిక్స్లో ఏర్పడిన షాంఘై ఫైవ్. అవి China, Russia, Kazakhstan, Kyrgyzstan, Tajikistan. అవి సరిహద్దు సమస్యలు, భద్రతాపరమైన అంశాలను చర్చించడానికి ఈ వేదికను ఏర్పాటు చేశాయి. ఈ విధంగా నైన్టీన్ నైంటీ సిక్స్లో షాంఘై ఫైవ్ అనేది ఏర్పడింది. టూ థౌజండ్ వన్లో ఉజ్బెకిస్తాన్ చేరికతో ఈ షాంఘై ఫైవ్ అనేది SCO షాంఘై సహకార సంస్థగా మారింది. టూ థౌజండ్ సెవెంటీన్లో భారత్, పాకిస్తాన్లు చేరడంతో ఆ SCO యొక్క సభ్యదేశాల సంఖ్య ఎనిమిదికి చేరింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇరాన్ తొమ్మిదవ సభ్యదేశంగా చేరింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జూలైలో బెలారస్ చేరికతో SCO సభ్యదేశాల సంఖ్య పదికి చేరింది. ఈ విధంగా ప్రస్తుతం ఎస్సీఓలో సభ్యదేశాల సంఖ్య పది. పరిశీలక దేశాలుగా ఆఫ్ఘనిస్తాన్, మంగోలియా ఉన్నాయి. జూన్ ఇరవై ఆరు చైనాలో జరిగిన SCO రక్షణ మంత్రుల సమావేశంలో భారత్ ఉగ్రవాదంపై ప్లస్ ఏర్పాటువాదంపై ఎటువంటి ప్రకటన చేయనందున ఆ ప్రకటనపై సంతకం చేయటానికి భారత్ నిరాకరించింది. SCO రాజ్యాంగ నేతల సదస్సు ముఖ్య సమావేశం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చివరిలో చైనాలోని టియాంజిన్లో జరగనుంది. Okay friends, thank you for you watching. Please like, share and subscribe.